నీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక.
దేవుని.
మనుషుల జ్ఞానం ఆధారం చేసుకుంటే ఏమైపోతారు? పడిపోతారు. ఇప్పుడు ఒక పాస్టర్ గారి మీద మనం విశ్వాసాన్ని ఆధారం చేసుకున్నాం అనుకోండి, ఆ పాస్టర్ గారు ఏదో తప్పు చేసి పడిపోయాడు అనుకోండి, విశ్వాసాలు పడిపోతారా లేదా? అందుకే పౌలు ఏమంటున్నాడు, మీ విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని మరి ఈ దేన్ని ఆధారం చేసుకోవాలి?
ఆధారం చేసు
దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. తెస్సలోనికా సంఘం ఏం చేసిందయ్యా అనంటే దేవుని మీద ఆధారపడినట్లుగా మనం చూస్తాం. తెస్సలోనికా సంఘం నేడు సార్వత్రిక సంఘం కలిగి ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మూడు విషయాలను తెలియజేస్తా ఉంది. చూద్దాం.
విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకునుచు ప్రా- మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము.
విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, ఆ మీ ఓర్పును మేము ఉమ్, మానక జ్ఞాపకము చేసుకొనొచ్చు మా ప్రార్థనల యందు ఉమ్, ఉమ్, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. చాలా ఏం చేస్తున్నాడంట పౌలు? తెస్సలోనికయ సంఘస్థుల కొరకు దేవుని సన్నిధిలో అనుదినము కూడా విజ్ఞాపన చేస్తూ వారి నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము.
నేను అడుగుతున్నాను, మన సేవకులు కానీ మనల్ని నడిపించే ఆత్మీయ నాయకులు కానీ మనల్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారా? అంటే మనల్ని మనం వ్యక్తిగతంగా పరి పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. కానీ పౌలు తెస్సలోనికయ సంఘం గురించి అనుదినము విజ్ఞాపన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు.